తెలంగాణను క్రీడల్లో అగ్రస్థానంలో నిలపాలన్న ధ్యేయంతో గత ప్రభుత్వం గ్రామ గ్రామాన క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేసింది. ధ్యేయం గొప్పదే అయినప్పటికీ అధికారులు, ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యంతో సంగారెడ్డి జిల్లాలో ప్రస్తుతం పశువుల పాకలుగా, డంపింగ్ యార్డులుగా మారిపోయాయి. క్రీడా ప్రాంగణాలను నామమాత్రంగా ఏర్పాటు చేసి ప్రజాధనాన్ని వృధా చేశారని పలువురు ఆరోపిస్తున్నారు. ఆచరణకు సాధ్యమవుతుందా లేదా అన్న ప్రణాళిక లేకుండా గత ప్రభుత్వం క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేసింది. ఉపాధి హామీ నిధులతో క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేసి వాటికి బోర్డులు ఏర్పాటు చేసి చేతులు దులుపుకుంది. క్రీడా సామాగ్రి నిరుపయోగంగా ఉంది. సరైన మెయింటెనెన్స్ లేక క్రీడా ప్రాంగణాలు వెలవెలబోతున్నాయి. పిచ్చి మొక్కలు అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా మారాయి. క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేసిన గత ప్రభుత్వం బిల్లులు వసూలు చేసుకుని వాటిపై దృష్టి పెట్టలేదని పలువురు ఆరోపిస్తున్నారు.
ఉమ్మడి మెదక్ జిల్లా సంగారెడ్డి మరి అన్ని గ్రామ పంచాయతీ పరిధులలో క్రీడా ప్రాంగణాల పేరుతో ఉపాధి హామీ నిధుల ద్వారా ఏర్పాటు చేసిన క్రీడా ప్రాంగణాలు కేవలం అలంకారప్రాయంగా మిగిలిపోయినాయి. అవి వినియోగం లేక స్థానికంగా క్రీడాకారులకు ఎలాంటి క్రీడా సామాగ్రి ఇవ్వకుండా అలంకారప్రాయంగా కొన్ని చోట్ల మరి బోర్డులు ఏర్పాటు చేసి అక్కడ నామమాత్రంగా మరి వాటిని వినియోగంలోకి తేవడం జరిగింది. అనేక చోట్ల ఈరోజు ఆ క్రీడా ప్రాంగణాలు పశువుల కొట్టాల కోసం, అదేవిధంగా డంప్ యార్డుల కోసం చెత్తా చెదారం, అరే అసాంఘిక కార్యకలాపాలు కొంతమంది తాగుబోతులకు అడ్డాగా మారినాయి.
క్రీడా ప్రాంగణాల పేరుతో గత ప్రభుత్వం నిధులు దుర్వినియోగం చేసిందని విమర్శలు వస్తున్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన పనులు, కార్యక్రమాలను కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఇరు పార్టీల ఆధిపత్య ధోరణితో ప్రజాధనం వృధా అవడమే కాకుండా ప్రజలు, యువకులు నష్టపోతున్నారు. పేరుకు మాత్రమే గ్రామీణ క్రీడా ప్రాంగణాలు ఏర్పాటు చేశారని, నిర్వహణను గాలి కొదిలేశారని స్థానికులు ఆరోపిస్తున్నారు.
క్రీడా ప్రాంగణాలు అంటే ఊరుకు మధ్యలో ఉండాలి. ఈ మధ్య వీళ్ళు ప్రభుత్వం ఏం చేసిందంటే ఎన్నో ఊరవతల కొనాకు బొందలగడ్డ అవతలను ఆడవతలను ఎన్నో కట్టడం ద్వారా ప్రజాధనం వృధా అయింది. ఇంకోటి నిరుపయోగంగా ఉన్నాయి, అవి వాడతలేరు. దాంతో ఏమైంది, అలా డంపింగ్ యార్డ్ లాగా మారిపోయినాయి అవి. అందరూ పోయి చెత్త వేస్తున్నారు, ఖాళీ ఉన్నది ఎవరు లేడు, చెత్త వేస్తున్నారు. వాడు తాగుబోతులు పోయి తాగుతున్నారు, పందులు పోతున్నాయి, గొర్రెలు పోతున్నాయి, బర్రెలు పోతున్నాయి, వాటికి నివాసమైంది. ఇలా క్రీడా ప్రాంగణాలన్నీ కూడా ఇలా వేరే వాటికి నివాసాలుగా మారినాయి. ప్రజాధనం అంతా వృధా అయిపోయింది. ఈ ప్రభుత్వం అంతా ప్రజాధనాన్ని వృధా చేస్తూ ఉంది. కాబట్టి ఇకనైనా ఈ ప్రభుత్వం అయినా కళ్ళు తెరిచి ఆ ప్రజాధనాన్ని వృధా కాకుండా అవన్నీ రిపేర్ చేయించి మరి పిల్లలకందరికీ, యువకులందరికీ కూడా మరి మెటీరియల్ సప్లై చేసి క్రీడా ప్రాంగణాన్ని ప్రోత్సహించాలని మేము కోరుతా ఉన్నాం.
ఏ ఒక్క క్రీడాకారుడు అటువైపు కన్నెత్తి కూడా చూడడం లేదని, గత సర్కార్ అనాలోచిత నిర్ణయం, అధికారుల నిర్లక్ష్యం వల్లే జిల్లాలో క్రీడా ప్రాంగణాలు వృధాగా మారాయని అంటున్నారు. క్రీడా ప్రాంగణాల పేరిట కోట్ల రూపాయలు దుర్వినియోగం అయ్యాయని విమర్శిస్తున్నారు.
ఇదే క్రీడా ప్రాంగణంలో మరి పిచ్చి మొక్కలు లేస్తూ, మరి చెట్లు లేస్తూ, ఆ గడ్డి లేస్తూ ఉన్నా కూడా ఎవరు కూడా పట్టించుకుంటలేరు. మరి గ్రామాలకు సంబంధించి, మండలాలకు సంబంధించి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, మరి ఆ మండలాలకు సంబంధించినటువంటి సెక్రటరీ వాళ్ళు కూడా కానీ చూసి చూడనట్టు కళ్ళు మూసుకొని వెళ్ళిపోతున్నారు. కాబట్టి దానిపై చర్య తీసుకొని దానిపై దృష్టి పెట్టి అవి శుభ్రం చేసి యువకులకు, విద్యార్థులకు అందరికీ అందుబాటులో ఉండేలా చేయాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం.
కనీసం ఈ ప్రభుత్వమైనా క్రీడా ప్రాంగణాలను పట్టించుకుని వాటిని వినియోగంలోకి తీసుకొచ్చేందుకు ప్రత్యేక నిధులు మంజూరు చేయాలి.